హాయ్ అండి, welcome back to Kammani Ruchulu. నేను మీ శిరీష. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి చేపల పులుసు. ఇది చూడటానికి నెల్లూరు స్టైల్ చేపల పులుసు లాగా ఉంటుంది, కానీ ఎగ్జాక్ట్ నెల్లూరు స్టైల్ అయితే కాదు. అది నేను మరొకసారి డీటెయిల్గా పోస్ట్ చేస్తాను. ఈసారికి నా స్టైల్లో కానివ్వండి. ఇది ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీకి నేను తీసుకున్న చేప వచ్చేసి కొరమీన్ చేప. ఇది నాకు క్లీన్ చేసుకున్న తర్వాత సుమారుగా ఏడు వందల నుంచి ఎనిమిది వందల గ్రాములు వచ్చింది. మీరు ముక్కల్ని కట్ చేయించుకునేటప్పుడు ఈ సైజులో కట్ చేయించుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్ని కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసుకొని బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉంచి ఆ తర్వాత వాటర్తో వాష్ చేసుకోండి. ఇంకా బెస్ట్ పద్ధతి ఏంటంటే ఒక బండరాయి అవైలబుల్గా ఉంటే దాని మీద కల్లుప్పు వేసుకొని బాగా రుద్దండి. మనకి చేప అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. అలా క్లీన్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అర టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఈ కారాన్ని ముక్కలకి బాగా పట్టేలా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ సమయంలో మన కర్రీకి కావాల్సిన చింతపండు గుజ్జుని ప్రిపేర్ చేసుకుందాం. దానికి ఒక బౌల్ తీసుకొని నలభై గ్రాముల చింతపండుని సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నన్ను అడిగితే ఇక్కడ చింతపండు గుజ్జుకి అసలు మెజర్మెంట్స్ ఏమీ లేదండి. పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే ఒక పది గ్రాములు ఎక్కువ వేసుకుని తప్పేం లేదు. అసలు పులుసుకి పులుపే అందం. ఇప్పుడు మసాలా కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. చేపల పులుసుకి కడాయి అనేది లోతు తక్కువ వెడల్పు ఎక్కువగా ఉండేది తీసుకోవాలి. అప్పుడే ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి. అలా కడాయి హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పులుసుకి ఎప్పుడూ కూడా ఆయిల్ అనేది ఎక్కువే ఉండాలండి, ముఖ్యంగా చేపల పులుసుకి. ఆయిల్ హీట్ అయ్యాక అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడాక మూడు పెద్ద సైజు ఉల్లిపాయల్ని మిక్సీలో బరగ్గా పట్టుకొని వేసుకోవాలి. చేపల పులుసుకి ఎప్పుడైనా కానీ ఉల్లిపాయల్ని పెద్దగా కట్ చేసి బాగోదు, మిక్సీలో రఫ్గా పట్టుకొని వేస్తేనే బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు కాస్త మగ్గించుకున్నాక నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా వేసుకొని ఒకసారి కలుపుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా మూడు నిమిషాలు వేయించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యాక మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నట్టు ఒక పెద్ద సైజ్ టమాటాని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
అలా కాసేపటికి ఆయిల్ అనేది ఈ విధంగా సెపరేట్ అవ్వాలి. ఇప్పుడు మనం నానబెట్టి గుజ్జుగా తీసుకున్నటువంటి చింతపండు రసాన్ని కూడా వేసుకొని బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని కాసేపు మరిగించుకోవాలి. ఈ టైంలోనే మనం పులుసుకి సరిపడంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. కానీ ఆ వాటర్ అనేది చింతపండు గుజ్జులో నుండే తీసుకోవాలి. ఇలా పులుసు మరగడం మొదలయ్యాక ముందుగా మీరు తలకాయ ముక్కలు కానీ తీసుకొని ఉంటే అవి ముందుగా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలా రెండు నిమిషాలు ఉడికించుకున్నాక మిగిలిన చేప ముక్కల్ని నెమ్మదిగా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఒక ముప్పై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న సమయంలో కొద్దిగా వెన్న వేసుకొని మరొకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. కలుపుకోవడం అంటే గరిటె పెట్టుకొని కలపడం కాదండి, అసలు ఇక్కడ నుండి గరిటె అనేది వాడకూడదు. నేను మీకు చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి, లేకపోతే ముక్కలు విరిగిపోతాయి. ఇలా కాసేపు ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయలు కొంచెం పులుపు ఎక్కువగా ఉంది, అందుకే ఒక ఐదు ముక్కలు వేసుకున్నా. మనం ముందుగా వేసుకున్న చింతపండు పులుపుతో పాటు మామిడికాయ పులుపు కూడా కలిసి చేప ముక్కలు భలే రుచిగా ఉంటాయండి. ఈ సమయంలో మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న మసాలాని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నాకైతే ముప్పై నిమిషాలు పట్టిందండి ముక్కలు ఉడికి పులుసు చిక్కపడడానికి. పులుసు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ మరియు పుల్ల పుల్లటి చేపల పులుసు రెడీ. దీన్ని మాత్రం మీరు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోకండి, డైరెక్ట్గా మీ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇది మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.
అమ్మ వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, దాంతో చేయండి.